ఓం నమో వెంకటేశాయ, జై Chinnamasta. And I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, టాపిక్ కాదనమాట, ఇది ఒక భక్తుడు తనకు చెందిన అనుభవాన్ని వచ్చి షేర్ చేసే వీడియోనే ఇది. ఎందుకు షేర్ చేస్తున్నారు ఆ భక్తుడు అంటే, ఉద్యోగ ప్రయత్నాల్లో ఎంతో విసిగిపోయాడనమాట. అప్పుడు ఒకానొకసారి నన్ను ఆశ్రయించాడు. గురువుగారు, ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది, మరి ఇలాగే ఉంటే నాకు ఉద్యోగం రాకోకుండా ఉంటే నా పరిస్థితి అంతేనా, మరి ఏమవుతుందో భవిష్యత్తును తలుచుకుంటే చాలా భయంగా ఉంది అన్నాడు. అప్పుడు నేను అతనికి ఏ యాగాలు చెప్పలేదు, ఏ హోమాలు చెప్పలేదు, ఎటువంటి పూజలు కూడా చెప్పలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు వామాచారం అన్నది ఎంతో ఎక్స్పెన్స్, అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నదని చెప్పేసి. ఎందుకంటే ఒక ఉద్యోగం లేని వాళ్ళు వచ్చి నా దగ్గర కన్సల్ట్ అయినప్పుడు నేను మళ్ళీ వాళ్ళకు ఈ వామాచార పూజల పేరిట ఇంత అవుతుంది ఎంత అవుతుంది చెప్పడం కూడా ధర్మం కాదు. అలాంటి సమయంలో నేను ఒకటే చెప్పాను, నాయనా నువ్వు మంత్రదీక్ష చేసుకో, మంత్రజపం చేస్తూ ఉండు, నీకు ఎప్పుడైతే ఉద్యోగం వచ్చి నీవు అనుకున్నంత ఆ డబ్బుని సంపాదించగలుగుతావో అప్పుడు అమ్మవారికి నువ్వు హోమం కానీ ఇలాంటి పూజ కానీ ఏదైనా చేయొచ్చు అని చెప్పానన్నమాట. అప్పుడు తనకి ఒక మంత్రం ఇచ్చానన్నమాట. నాయన నువ్వు ఈ మంత్రజపం, ఈ మంత్రాన్ని జపం చేస్తూ ఉండు, ఫలితాలు వచ్చిన తర్వాత నువ్వు ఉద్యోగం పొందిన తర్వాతనే నువ్వు అమ్మవారికి నువ్వు ఏమేమి సమర్పించాలనుకుంటున్నావో అది భక్తి శ్రద్ధలతో సమర్పించు అని చెప్పాను. తర్వాత నేను నా క్లయింట్స్ తోటి బిజీ అయ్యాను. తర్వాత ఒక ఆరు నెలలకు ఆ అబ్బాయి మళ్ళీ ముందుకు వచ్చాడు. వచ్చి గురువు అది ఫోన్ చేశారనమాట. గురువుగారు నాకు ప్రభుత్వ ఉద్యోగమే వచ్చిందండి, మీరు పలానా టైంకి వస్తారన్నదో అది అలాగే అమ్మవారి దయ వలన కూడా నాకు వచ్చింది, కాబట్టి నాకు దయచేసి అమ్మవారిని సేవించుకునే భాగ్యాన్ని ప్రసాదించండి అని అడగడం జరిగింది. సో తను చాలా బ్రతిమలాడుతుంటే నేను సరే నీకు ఒక దీక్ష ఇస్తాను, నువ్వు ఒక మండలం రోజులు చిన్నమస్తాదేవికి నువ్వు ఈ విధంగా ప్రార్థన చేసుకో అని చెప్పేసి చెప్పానన్నమాట. సో అదే దీక్షా కార్యక్రమమే ఈరోజు జరిగిందండి. హవన్ ప్రక్రియ, మీరు చూసిన హవన్ ప్రక్రియ అన్నమాట. ఇంతకు మునిపే పంచమకారాలతో అమ్మవారికి పూజ, తర్వాత ఈ హవను ఇవన్నీ జరిగినాయి. అంతేకాకుండా ఈ భక్తుడికి కూడాను అమ్మవారి యొక్క ఆ దీక్షా కంకణాలు, తర్వాత జపమాలలు, తర్వాత దీక్షా వస్త్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి యొక్క ప్రసాదాన్ని నేను ఇస్తాను. అంతకంటే ముందు మీరు ఒకసారి ఆ భక్తుడు ఎటువంటి వాటికి అంటే ఆ నెగిటివ్ జోన్లో ఉన్నాడు, తర్వాత దశమహావిద్యలలో చిన్నమస్తా దేవతను ఆరాధించిన తర్వాత ఎటువంటి పాజిటివ్ జోన్లో తను ఎంటర్ అయ్యాడు, ఏ విధంగా తను ఉద్యోగం పొందగలిగాడు అనేది అతని మాటల్లోనే విందాము. సో మీరు ఒకసారి ఆయన మాటలు కూడా వినండి.
జై చిన్నమస్త గురుగారు, మీకు వందనాలు. మీరు చెప్పినట్టు కరెక్ట్ టైంకి అయితే నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అంత అమ్మవారి దయనే.
Yes yes yes.
అమ్మవారిని నమ్ముకున్నాను. అమ్మవారికి రోజు మంత్రము అవన్నీ చదవడం వల్లనే నాకైతే వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ఏదో నేను చెప్పినట్టు కాదండి. ఇక్కడ ఏంటంటే మీ జాతకంలో ఆ యోగం ఉంది, కానీ ఎప్పుడైతే యోగ జాతకులు ఉండి కూడా వాళ్ళకు సరి అయిన ఫలితాలు రాకోకుండా ఉంటాయో అప్పుడు దశమహావిద్య దేవతల ద్వారా మనము ఆ యోగాన్ని యాక్టివేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఈ భక్తుడి కేసులో అదే జరిగింది. ఏంటి అంటే ఇతడికి ప్రభుత్వ యోగానికి, ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన యోగం అయితే ఉంది, కానీ ఆ యోగాన్ని దశమహావిద్యల ద్వారా మనము యాక్టివేట్ చేసాము. అదేదో నేను గొప్పగా చెప్పుకోవట్లేదండి. ఆ భక్తుడు కూడా అంతే ఇదిగా ఆ దశమహావిద్యల్ని పూజ చేశాడు. ముఖ్యంగా రాహుగ్రహం యొక్క సంబంధం ద్వారా తను ఎప్పుడైతే బాధపడుతున్నాడో ఆ ప్రభుత్వ ఉద్యోగానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇతగాడి జాతకంలో గ్రహణగండ దోషం ఉండడం కారణంగా ఇదంతా జరుగుతున్నది అనమాట. దానికి మూల కారణమైన ఆ రాహుగ్రహాన్ని చిన్న మస్తాదేవి అనుగ్రహం ద్వారా ఇతడు క్లియరెన్స్ చేసుకున్నాడు. ఇందులో నా గొప్ప ఏమీ లేదండి, అంతా అమ్మవారి దయ. ఈ భక్తుడు రావడము, గురువుగారు నాకు ఇలా జరిగిందండి అంటే, సరేనండి మీకు ఒక దీక్ష చేస్తా, మీ నాకు ఒక దీక్ష ఇవ్వండి గురువుగారు అంటే నేను మొదట్లో ఒప్పుకోలేదు. తర్వాత ఈయనే ఈయనకు కొంచెం కెమెరా ముఖంగా కొంచెం సరిగ్గా మాట్లాడలేకపోతున్నాడు. దీక్ష కావాలి గురువుగారు అంటే నేను దాదాపు కొన్ని నెలల తర్వాత ఈయనకు దీక్ష ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగిందండి. సో ఇప్పటివరకు అయితే గిన దీక్ష తంతు అవన్నీ పంచమకారాలు కూడా జరిగిపోయాయి. ఇక ఒకసారి ఇంకొకసారి ఇంకా మధ్యలో అంతరాయం కలిగించాను. ఈ భక్తుడు ఏం చెప్తాడో విందాం.
చిన్నమస్తా మాతని నమ్ముకున్నప్పటి నుంచి నాకైతే అంత మంచిగా జరిగింది.
Very good.
కాబట్టి ఇప్పుడు ఈ దీక్ష మీరు ఇస్తున్నారు, ఇది తీసుకుంటే ఇంకా నేను అనుకున్నవన్నీ మంచిగా జరగాలని, మంచి శిఖరాలకు వెళ్ళాలని, నా కోరికలన్నీ తీరాలని కోరుకుంటున్నాను గురూజీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. మీకు అమ్మవారు ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే అమ్మవారి దయవల్లనే మీ ఉద్యోగం కూడా సాధించినారు. ఈ దీక్షకు సంబంధించి నేను నియమాలన్నీ చెప్పున్నాను, ఈ భక్తుడికి ఆల్రెడీ చెప్పున్నాను. మీకు కూడా ఇంకొకసారి వీడియో ముఖంగా నేను తెలియజేయడం అంటే ఏమంటే, చాలామంది దీ ఈ దశమహావిద్యల్లో ఇప్పుడు ఈ భక్తుడు తీసుకున్న దీక్షల్లో మనకు పంచమకారాలతోటే ముఖ్యంగా చేయడం అనేది జరిగింది. కాబట్టి నియమాలు ఏమీ ఉండవండి. దాని గురించి మీరు భక్తులు పెద్దగా ఎక్కువగా ఆలోచన చేయనవసరం లేదు.
మంగళవారము, శుక్రవారము అంటే ఈ దశమహావిద్యలో ఏ దీక్ష తీసుకుంటారా అనే దాన్ని బట్టి కొన్ని చిన్న చిన్న నియమాలు అనేవి ఉంటాయి. మంత్రజప అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీక్ష అయిపోయిన తర్వాత వాళ్ళ మంత్రజపం తర్వాత హవన ప్రక్రియ అనేది ఇక్కడ జరుగుతుందనమాట. సో ఈ నియమాలే ఉంటాయి. మాంసము ఇవన్నీ తినవచ్చు, దాని గురించి సంశయం ఏం లేదు. సో కాబట్టి ఈ భక్తునికి ఇలాగే కూడా దీక్ష ఇచ్చాము. ఇక యాగఫల్ ఉంది, అది ఇస్తామండి. సో అమ్మవారికి పెట్టి ఇస్తున్న యాగఫల్ అండి ఇది. ఇది ఈ భక్తుడికి అందజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. సో ఈ యాగఫల్ ద్వారా అతడు ఇంకా మరిన్ని మరిన్ని శిఖరాలకు అందుకోవాలని నేను ఈ యజ్ఞముఖంగా కోరుకుంటున్నాను. సో ఇదండి దీక్ష ఎలా చేస్తారు. యాక్చువల్లీ ఈ పంచమకారాలతో చేసామండి, అదంతా మేము చూపించకూడదు కాబట్టి కొంచెం చూపించట్లేదు. అందుకే హవన్ ప్రక్రియ తర్వాత దీక్ష చివరి విధానం అనేది చూపిస్తున్నాము. మరొకసారి ఈ భక్తుడు ఏం చెప్తాడో విని మనము వీడియో ఏం చేద్దాం.
జై చిన్నమస్త. మీరు చెప్పినట్టయితే అన్నీ జరిగినాయి స్వామి. ఇంకా నాకు మంచి జరగాలి, నేను అనుకున్న కోరికలన్నీ తీరాలని ఈ దీక్ష తీసుకోవడం జరిగింది.
ఖచ్చితంగా అండి, మీకు అమ్మవారి కృప ఆశీస్సులు మీరు కూడా దశమహావిద్య దేవతలను నమ్మడం ద్వారా శీఘ్ర ఫలితాలు ఉంటుందని మనకు తంత్రశాస్త్రమే చెబుతుంది. కాబట్టి సో ఈరోజు వీడియో ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త.